రాజకీయం అంటేనే ఏ అంశమైనా ఏ ఇష్యూ అయినా తీసుకుని దాన్ని రాజకీయం చేసేసి రాజకీయ లబ్ధి పొందడం అనేది పార్టీలకు అలవాటే. దాంట్లో ఆ పార్టీ అతీతం ఈ పార్టీ అతీతం అని చెప్పలేం. ఇందులో ఎవరు కూడా సచ్చిల్లురు కాదు. ఒక రకంగా రాజకీయం అంటేనే ఒక పెద్ద బురద, అందులో నో డౌట్. ఇక సేవ అనే ముసుగు, అందుకే రాజకీయాల్లోకి వచ్చాం అనే మాటలు పెద్దగా ఎవరు నమ్మరు. తప్పదు, రాజకీయాల్లోకి వస్తే ఇంకా అద్భుతంగా చేసేస్తామంటే ఏం చేసేస్తారు అద్భుతాలు, ఇంకా నాలుగు రాళ్ళు సంపాదించుకుంటారు. ఎంతమంది ఉన్నారు నిజాయితీ పరుల రాజకీయ నాయకులు? అయితే ఇప్పుడు ఈ సచివాలయాల దగ్గరికి వచ్చి పింఛన్లు తీసుకునే క్రమంలో కొంతమంది మరణిస్తుంటే, సాధారణంగా వడగాల్పులు పెరిగితే ఎండ దెబ్బలకి మామూలుగా వృద్ధులు మరణిస్తూ ఉంటారు, ఇళ్లలోంచి బయటికి రావద్దని చెప్పి అధికారులు చెప్తూ ఉంటారు. అయినా సరే కొంతమంది వినరు, వాళ్ళ అవసరాల రీత్యా తప్పని పరిస్థితుల్లో బయటకు వస్తూ ఉంటారు. కొంతమంది ఇంకా వీక్గా ఉన్నవాళ్ళు ఆ వడదెబ్బ తట్టుకోలేక స్పృహ పడిపోతూ ఉంటారు, కొంతమంది ప్రాణాలు కోల్పోతూ ఉంటారు. అలాంటి వారిని కూడా ఇంకా వృద్ధులైతే ఇప్పుడు అదిగో పింఛన్ తీసుకోవడానికి వెళ్ళి ఆయన చనిపోయాడు ఒక వృద్ధుడు, లేదంటే పింఛన్ తీసుకోవడానికి వెళ్ళి ఒక వృద్ధురాలు చనిపోయింది. దీనికి కారణం ఎవరు అంటే పింఛన్లు ఇంటికి పంపిణీ చేయమన్నా మా మాట పట్టించుకోలేదు, మేము ఆల్రెడీ సీఎస్కి లేఖ ఇచ్చాం, దీనికి కారణమే Jagan అని తెలుగుదేశం పార్టీ చెప్తే, మేము నిన్న మొన్నటి వరకు ఇంటికి పింఛన్లు పంపుతూ ఉంటే దాన్ని అడ్డుకున్నారు, రమేష్ కుమార్తో, నిమ్మగడ్డ రమేష్ కుమార్తో లేఖ రాయించి, అందుకనే వాళ్ళకి ఈ గతి పట్టింది, దీనికి పాపం Chandrababu అని వైసీపీ నాయకులు ఒకరినొకరు. ఇందులో ఎవరు శవరాజకీయాలు చేస్తున్నట్టు, వీళ్ళ మరణాలను అడ్డు పెట్టుకొని ఎవరు రాజకీయ లబ్ధి పొందాలనుకుంటున్నట్టు, ఇద్దరు ఇదే మాట. కాకపోతే పాపం అక్కడ పోయిన ప్రాణాలైనా తిరిగి తీసుకొస్తారా? మహా అయితే ప్రభుత్వం ఎక్స్గ్రేషియా ప్రకటిస్తుంది, ఒక 5 లక్షలు ఎంతో వాళ్ళకి వాళ్ళ కుటుంబ సభ్యులకి ఇస్తారు, అంతే తప్ప పోయిన ప్రాణం తిరిగి రాదు కదా. పైగా వృద్ధులు, ఎండ దెబ్బ, వడగాల్పులు, పైగా ఇప్పుడు ఇంటికి పింఛను రాకపోవడం అదొక కారణం ఖచ్చితంగా ఉంది. చాలా చోట్ల పింఛను ఇంటికి వచ్చి ఉంటే వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి ఉండేవారు కాదు, శుభ్రంగా హ్యాపీగా ఈ 4.5 ఏళ్ళు వాళ్ళు హ్యాపీగానే ఉన్నారు కదా. ఆ పింఛను తీసుకుని ఇంట్లోనే కూర్చొని కలో గంజి తిని పడుకునేవారు. అది లేకపోవడం వల్ల ఆ డబ్బులు తెచ్చుకోవడం కోసం పైగా వాళ్ళు వచ్చి వేలిముద్ర వేస్తే కానీ అది ఎవరు ఆ ఖచ్చితంగా ఆ పర్సనే రావాలి కాబట్టి వాళ్ళు రావడం, వడదెబ్బ తగలడం, చనిపోవడం. కాకపోతే రాజకీయాలు అయితే మాత్రం ఆ మరణాలు అడ్డు పెట్టుకుని రాజకీయాలు చేయడం. ప్రజలు అన్నీ చూస్తున్నారు, అన్నీ గమనిస్తున్నారు, ఎవరేంటో కూడా అర్థమవుతోంది.